Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనము నంద్యాల ఎర్రగుంట్ల సెక్షన్లో ఉన్న రైల్వే స్టేషన్స్ యొక్క NSG grade, అలాగే ఆ స్టేషన్స్ యొక్క రెవెన్యూ మరియు ప్రపోజ్ చేసిన NSG grade గురించి అయితే తెలుసుకుందాము. సో ముందుగా మనం ఎర్రగుంట నుంచి అయితే నంద్యాల వైపుగా స్టార్ట్ చేద్దాము. సో ఎర్రగుంట తర్వాత వచ్చే ప్రధాన station Proddatur railway station. So Proddatur railway station 2023-24 సంవత్సరం నాటికి NSG grade వచ్చేసి NSG 5 అనమాట. ఈ స్టేషన్ నుంచి వచ్చే రెవెన్యూ వచ్చేసి మనకి 2,71,82,718 రూపాయలు అనమాట. ఈ స్టేషన్ని ప్రపోజ్ చేసిన NSG grade వచ్చేసి NSG 5A, అంటే సేమ్ గ్రేడే, ఎటువంటి అప్గ్రేడ్ అయితే చేయలేదు. ఇక ప్రొద్దుటూరు తర్వాత మనకి జమ్మలమడుగు రైల్వే స్టేషన్ వస్తుంది. జమ్మలమడుగు రైల్వే స్టేషన్ 2023-24 నాటికి NSG 6 grade అయితే ఉంది. ఈ స్టేషన్ నుంచి వచ్చే రెవెన్యూ వచ్చేసి మనకి 1,18,01,247 రూపాయలు. సో ఈ స్టేషన్ని ప్రపోజ్ చేసిన NSG grade వచ్చేసి NSG 5 అనమాట. అంటే ఈ స్టేషన్ని NSG 6 నుంచి NSG 5కి అయితే అప్గ్రేడ్ చేస్తున్నారు. ఇక జమ్మలమడుగు తర్వాత ఎస్ ఉప్పలపాడు రైల్వే స్టేషన్ అయితే వస్తుంది. సో ఈ స్టేషన్ యొక్క 2023-24 గ్రేడ్ వచ్చేసి NSG 6 అనమాట. ఈ స్టేషన్ నుంచి వచ్చే రెవెన్యూ వచ్చేసి 82,150 రూపాయలు. సో ఈ స్టేషన్ యొక్క ప్రపోజ్ చేసిన NSG grade వచ్చేసి 6, ఎటువంటి మార్పు అయితే ఉండదు. ఇక ఉప్పలపాడు స్టేషన్ తర్వాత నొస్సం స్టేషన్ అయితే వస్తుంది. ఈ స్టేషన్ యొక్క 2023 సంవత్సరానికి గ్రేడ్ వచ్చేసి NSG 6. ఈ స్టేషన్ నుంచి వచ్చే రెవెన్యూ వచ్చేసి 3,45,575 రూపాయలు. ఈ స్టేషన్ని ప్రపోజ్ చేసిన గ్రేడ్ వచ్చేసి NSG 6, ఎటువంటి మార్పు అయితే ఉండదు. ఇక నొస్సం తర్వాత సంజామల రైల్వే స్టేషన్ యొక్క 2023-24 సంవత్సరానికి NSG grade 6. ఈ స్టేషన్ నుంచి వచ్చే రెవెన్యూ వచ్చేసి మనకి 2,50,360 రూపాయలు. సో ఈ స్టేషన్ కూడా సేమ్ NSG 6 ఉంటుంది, ఎటువంటి ప్రపోజల్ అయితే లేదు, అంటే అప్గ్రేషన్. ఆ తర్వాత సంజామల తర్వాత కోవెలకుంట్ల రైల్వే స్టేషన్ అయితే వస్తుంది. కోవెలకుంట్ల రైల్వే స్టేషన్ యొక్క NSG grade 2023-24 సంవత్సరానికి NSG 6 అనమాట. ఈ స్టేషన్ నుంచి వచ్చే రెవెన్యూ వచ్చేసి మనకి 66,10,971 రూపాయలు. ఈ స్టేషన్ని ప్రపోజ్ చేసిన NSG grade 6, ఎటువంటి మార్పు అయితే ఉండదు. ఇక కోవెలకుంట్ల తర్వాత Banaganapalle railway station. Banaganapalle railway station 2023-24 సంవత్సరానికి NSG 6 అయితే ఉంది. ఈ స్టేషన్ నుంచి వచ్చే రెవెన్యూ వచ్చేసి మనకి 73,72,178 రూపాయలు. ఇక ఈ స్టేషన్ని ప్రపోజ్ చేసిన NSG grade 6, ఈ స్టేషన్ కూడా ఎటువంటి మార్పు అయితే ఉండదు. ఇక బనగానపల్లి తర్వాత మద్దూరు రైల్వే స్టేషన్ అయితే వస్తుంది. ఈ మద్దూరు రైల్వే స్టేషన్ యొక్క NSG grade 6 ఈ సంవత్సరానికి. ఈ స్టేషన్ నుంచి వచ్చే రెవెన్యూ వచ్చేసి 1,30,890 రూపాయలు. ఈ స్టేషన్ కూడా ఎటువంటి మార్పు అయితే లేదు, NSG 6లోనే ఉంటుంది, ఎటువంటి అప్గ్రేషన్ అయితే లేదు. సో ఇది మనకి ఓవరాల్గా నంద్యాల ఎర్రగుంట్ల సెక్షన్లో ఉన్న రైల్వే స్టేషన్స్ యొక్క NSG grade మరియు ఆ స్టేషన్ యొక్క రెవెన్యూ మరియు ప్రపోజ్ చేసిన NSG grade యొక్క అప్డేటు. సో ఓవరాల్గా మనం చూసుకుంటే కనుక మనకి జమ్మలమడుగు రైల్వే స్టేషన్ మాత్రమే అప్గ్రేషన్కి అయితే అయిపోయింది, అంటే NSG 6 నుంచి 5కి అయితే అప్గ్రేడ్ చేస్తున్నారు. ఇక దీని తర్వాత NSG 5 grade కలిగిన స్టేషన్స్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరు, జమ్మలమడుగు రైల్వే స్టేషన్లు. ఇక మిగిలిన రైల్వే స్టేషన్స్ అన్నీ కూడా NSG 6 grade అయితే కలిగి ఉంటాయి. ఇక మనం రెవెన్యూ పరంగా టాప్ రైల్వే స్టేషన్స్ని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక ఫస్ట్లో ప్రొద్దుటూరు 2,71,82,718 రూపాయలతో ఉంటుంది. ఇక సెకండ్ ప్లేస్లో జమ్మలమడుగు రైల్వే స్టేషన్ 1,18,01,247 రూపాయలతో అయితే ఉంటుంది. ఇక థర్డ్ పొజిషన్లో బనగానపల్లి రైల్వే స్టేషన్ 73,72,178 రూపాయలతో అయితే ఉంటుంది. ఇక తర్వాత కోలకుంట్ల రైల్వే స్టేషన్ 66,10,971 రూపాయలతో అయితే ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత రెవెన్యూని బట్టి వరుస మడత మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఆ తర్వాత నొస్సం రైల్వే స్టేషన్, దాని తర్వాత సంజామల, దాని తర్వాత మద్దూరు, ఇక లాస్ట్గా ఎస్ ఉప్పలపాడు రైల్వే స్టేషన్ అయితే రెవెన్యూ పరంగా అయితే మనకి ఆర్డర్లో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను మీకు రెవెన్యూ చెప్పింది వచ్చేసి మనకి యాన్యువల్ అనమాట. అంటే 2023-24 సంవత్సరానికి ఆ స్టేషన్ నుంచి వచ్చిన రెవెన్యూ ఎంత అన్న అప్డేట్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ నంద్యాల ఎర్రగుంట్ల సెక్షన్లో ఉన్న రైల్వే స్టేషన్స్ యొక్క NSG grade మరియు రెవెన్యూ అప్డేటు మరియు ప్రపోజ్ చేసిన గ్రేడ్ యొక్క అప్డేటు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.